చంద్రబాబు నాయుడు సార్ గారికి రేపటి దినం అనగా నవంబర్ ఒకటో తేదీన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు తలుపుల మండలం పెద్దన్నవారిపల్లి ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి విచ్చేయుచున్న సందర్భంగా అదే మండలానికి అనగా తలుపుల మండలం తురకవాండ్లపల్లికి చెందిన వనం గోవర్ధన్ సన్ నాయుడు, వనం త్యాగరాజు నాయుడు అయిన నేను నిరుపేద కుటుంబానికి చెందిన రెండు కాళ్ళు పోలియో కారణంగా దివ్యాంగుడనయ్యాను. నేను బీఏ బీఈడి పూర్తి చేసి నిరుద్యోగిని అయ్యాను. నేను నివసించడానికి ఇల్లు లేదు. నేను ప్రస్తుతం ఉన్న ఇల్లు బోధకొట్టం. వర్షం కారణంగా మొత్తం నానిపోయి ఒక పక్క పడిపోయినది. కొన్ని రోజులుగా భయం భయంగాను కొట్టంలో నివసించు నివసించుచున్నాను. ఇంటి విషయమై సదరు తలుపుల మండలం ఎంఆర్ఓ గారికి, హౌసింగ్ డిఈ ఏఈ గారికి, ఆర్డీఓ గారికి, ఎమ్మెల్యే గారికి, జిల్లా కలెక్టర్ వారికి ఎన్నో పర్యాయాలు అర్జీలు సమర్పించాను. ఫలితం లేదు. కావున నవంబర్ ఒకటో తేదీన పింఛన్ పంపిణీ కార్యక్రమంకు విచ్చేయుచున్న ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఈ తలుపుల మండల తురకవాండ్లపల్లిలో నేను నివసించుచున్న బోధకుటంకు విచ్చేసి పరిశీలించి నిరుపేద దివ్యాంగునికి ఇంటి సహాయం చేయగలరని సీఎం చంద్రబాబు నాయుడు గారికి విన్నవించుకుంటున్నాను.
ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లా తలుపుల మండలం తురకవాండ్లపల్లికి చెందిన వనం గోవర్ధన్ తండ్రి గారు అయినటువంటి వనం త్యాగరాజ్ నాయుడు గారు అయినటువంటి సుపుత్రుడు ఈరోజు ఈ పల్లె ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ఈ అబ్బాయి రెండు కాళ్ళు పోలియో కారణంగా ఈరోజు దివ్యాంగుడైనాడు. ఈ అబ్బాయికి ఈ అబ్బాయి బిఏ బీఈడి వరకు చదువు చదువుకున్నాడు. ఈరోజు తను నివాసం ఉంటున్నటువంటి ఈ బోధకోటం ఒకసారి చూసింటారు. ఇది గత వీళ్ళ తాత ముత్తాతల కాలం నుంచి ఇదే ఇంట్లోనే వీళ్ళు నివాసం ఉంటున్నారు. ఇది వర్షాభావం వచ్చినప్పుడల్లా ఇది పూర్తిగా నానిపోవడము, రాళ్ళు పడడము, భయభయంగా వీళ్ళు బ్రతుకుతున్నారు. సో సదరు దీని విషయంలో దీని విషయమై సదరు అధికారులకు కూడా గతంలో ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ వారికి, హౌసింగ్ వారికి, లోకల్లో రాజకీయ నాయకులు కూడా వీటి విషయంలో విన్నవించుకోవడం జరిగింది. కానీ ఏ ఒక్క నాయకుడు కూడా వీటి విషయంలో పట్టించుకునే దాఖలాలు అయితే లేకపోవడం చాలా సిగ్గుచేటు. సదరు దీని విషయమై రేపటి రోజు అనగా నవంబర్ ఒకటవ తేదీన తలుపుల మండలానికి పెద్దన్నవారిపల్లిలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పథకానికి విచ్చేసినటువంటి శ్రీయుతులు మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి ఇచ్చే శుభ సందర్భంగా వారికి మా తరపు నుంచి ఒక విన్నవించుకుంటున్నాం. ఈ దివ్యాంగునికి, వీళ్ళ ఇంట్లో ఇద్దరు దివ్యాంగులు ఉన్నారు. ఈ దివ్యాంగునికి ఒక్కసారి పోయే దారిలో ఒక్కసారి తురకవాండ్లపల్లిలో, తలుపుల మండలానికి చెందిన తురకవాండ్లపల్లిలో ఒక్కసారి ఆపి, మీ కాన్వాయ్ని ఒక్కసారి ఆపి ఈ నిరుపేద వికలాంగులను పరిశీలించి ఇండ్లు వాస్తవమేనా ఉండేది వచ్చి నిజమైనటువంటి ఇండ్లు ఉందా లేదా ఒకసారి ఈ బోధ కొట్టాన్ని ఒక్కసారి పరిశీలించి ఈ యొక్క దివ్యాంగునికి నిజంగా ఆదుకుని ఇండ్లు మంజూరు చేసి ఆదుకుంటారని చెప్పేసి పేరు పేరున అధికారులకి, అనధికారులకి, ప్రతి ఒక్కరికి, నాయకులకి, ప్రతి ఒక్కరికి కూడా విన్నవించుకుంటున్నాం.